జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అంటే ఎలా ఉంటారు అనడానికి నిదర్శనం ఇప్పుడు షర్మిల గారి మీద మొదలైన ట్రోల్స్ సోషల్ మీడియాలో. జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉన్నంతసేపు ఎవరినైనా నెత్తి మీద పెట్టుకుంటారు, వాళ్ళని అభిమానిస్తారు, వాళ్ళ మీద పాజిటివ్గా ట్రోల్స్ చేస్తారు, ట్వీట్లు పెడతారు, వాళ్ళ వ్యతిరేకుల్ని అదే రకంగా విమర్శించే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం మొదలుపెట్టారో షర్మిల గారు, ఇప్పుడు షర్మిల గారి మీద కూడా ట్రోల్స్ మొదలైపోయినాయి. షర్మిల గారిని మొన్నటి వరకు వైఎస్ షర్మిల అనేవారు, ఇప్పుడు ఆ వైఎస్ అనే పేరు తీసేశారు. అసలు వైఎస్ మీ ఇంటి పేరు కాదు అంటున్నారు కంప్లీట్గా. అసలు మీకు వైఎస్ అనే పేరు పెట్టుకునే అర్హత లేదు అంటున్నారు. ఆమె పెళ్ళైపోయింది కాబట్టి ఆమె గతంలోనే చెప్పారు, ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాదు ఏడపిల్లని. మరి ఆడపిల్ల ఆడుండాల్సిన పిల్ల ఏడకి ఎలా వచ్చిందని ప్రశ్నిస్తున్నారు. ఆమె ఇంటి పేరు వైఎస్ కాదు, మెర్సిమిల్లి షర్మిల కానీ వైఎస్ షర్మిలని చెప్పుకునే అర్హత ఆమెకు లేదు అంటూ ఇప్పుడు బాగా ఎక్కువ ఆ వైఎస్ అనే పదాన్ని తీసేసి షర్మిల గారి పేరు బాగా ట్రోల్ చేస్తున్నారు ఒక రకంగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించడం మొదలు పెడితే ఆ మాటల దాడి లేదంటే ఆ ట్వీట్ల దాడి ఎలా ఉంటుంది అనేది వాళ్ళు వైసీపీ శ్రేణులను అనుకోవాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అనుకోవాలా? రాజకీయంగా విమర్శలు చేయడం వేరు, అలాగే వైఎస్ పేరు వాడుకొని ఇప్పటికీ కూడా రాజన్న బిడ్డ వచ్చింది, రాజన్న బిడ్డ వచ్చిందంటే ఇంకా రాజన్న పేరు వాడుకుని రాజకీయం చేయాలనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకోండి, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని దమ్ముంటే అధికారంలోకి రండి చూద్దామనే సవాల్ విసురుతున్నారు.